So Indira గారు, raj tarun ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేరు. Raj Tarun, Lavanya, Mastan Sai and co. వీళ్ళ వ్యవహారంలో, raj tarun లావణ్యల వ్యవహారంలో వాళ్ళ యొక్క కథ బాగా మాధ్యమాల్లోకి వచ్చేసి విశేషంగా వాళ్ళు స్పందించి దాన్ని ఒక రకమైన దీంట్లోకి వెళ్ళిన సందర్భంలో ఆడపిల్లలకి మీరు ఎలాంటి, లావణ్య లాంటి ఆడపిల్లలకి మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
నాకు తెలిసి సమాజంలో ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో కానీ, ఇతర టెలివిజన్ మీడియాలో కానీ లావణ్య, raj tarun లాంటి వాళ్ళు కనీసం ఒక 60% మంది అట్లాంటి వ్యక్తులు ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను. అయితే వాళ్ళు బయటపడలేదు, వీళ్ళు బయటపడ్డారు, అంతే తేడా. ఎందుకంటే మనుషులు ఎప్పుడు కూడా మనోభావాలకి, అనుభూతులకి, బలహీనతకు లోనవుతుంటారు. వాళ్ళిద్దరు కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారని ఎక్కడో చదివాను నేను. పెళ్లి చేసుకున్నాక ఏంటంటే కల్చరు, వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న కల్చర్ ఏంటి, రోజువారీ జీవితంలో వాళ్ళు ఎవరెవరిని కలుస్తున్నారు, లావణ్య కానీ raj tarun కానీ ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ
బేసిక్గా point to be noted, Raj Tarun ఒక bench mark hero,
hero, celebrity hero. అతను ఎంతో మందిని కలుస్తుంటాడు, ఇంటికి తీసుకొస్తాడు, ఈమె ఎంతో మందిని కలుస్తుంది. అంటే ఆ కల్చర్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనుషులు ఎప్పుడైతే దగ్గరతనం వస్తుందో అప్పుడు చెడు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూర్వపు రోజుల్లో వయసుకొచ్చిన అన్నా చెల్లెళ్ళను కూడా పక్క పక్కన కూర్చొని ఇచ్చేవాళ్ళు కాదు, అట్లా ఉండేది. రాత్రిపూట అయితే ఆడపిల్లలందరూ ఒక గదిలో, మగపిల్లలందరూ ఒక గదిలో పడుకునేవాళ్ళు కుటుంబాల్లో. ఇప్పుడు ఏంటంటే స్వేచ్ఛ ఎక్కువైంది. ఇప్పుడు మన తరం వరకు వచ్చారు మనం ఏ మగవానితోటైనా కూర్చుంటాం, మాట్లాడతాం, వీడియో కాల్ చేస్తాం అవసరమైతే, లేకపోతే ఫోటో దిగుతాం మన స్నేహితులు బంధువులు అయితే. కానీ మన మనసులో అటువంటి చెడ్డ అభిప్రాయాలు ఉండవు. కానీ ఇప్పటి తరం ఏంటంటే వెంటనే బలహీనతకు లోనవుతున్నారు. అది శారీరక బలహీనత కావచ్చు, మానసిక బలహీనత కావచ్చు, ఆర్థిక బలహీనత కావచ్చు, అవసరాలు కూడా అట్లా ఏర్పడుతున్నాయి అనుకుంటా బహుశా. రెండోది దగ్గరతనం ఎక్కువ అవుతుంది, ఎవరు ఎక్కడ ఎవరిని కలుసుకుంటున్నారో ఎవరికి తెలియదు. ఆ సందర్భంలో వాళ్ళు పవిత్రంగా పెళ్లి చేసుకున్నప్పటికి కూడా అతను ఏమైనా కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు. అయితే మన సమాజం ఏమంటుందంటే మగవాళ్ళు చేసే తప్పు కాదు కానీ ఆడవాళ్ళు చేసే తప్పు అనేది మన భారతీయ సమాజంలో ఉంది. మగవాడు ఎంతమందితోటైనా తిరుగుతాడు అట్లా ఒకటి చెప్తారు. ఇంకోటి ఏం చెప్తారంటే మగవాడు తిరక్క చెడిండు, ఆడ తిరిగి చెడింది, ఇట్లా అనేక ఉదాహరణలు చెప్తుంటారు. ఇప్పుడు ఒక స్త్రీ అయితే పురుషుడు ఎలా చేసినా కూడా స్త్రీ గృహిణిగా బాధ్యత ఉంటుంది కాబట్టి ఆమె కుటుంబాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఆమెదే. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎంత తిరిగి వచ్చినా మళ్ళీ ఇంటికే చేరుతాడు కదా, అట్లా అనుకొని ఉంటే బాగుండేది. కానీ అతను చేస్తుండు కాబట్టి నేను చేస్తాను, నేను చేస్తా కాబట్టి అతడు చేస్తుండే అంటే ఏమైందంటే మొత్తం రచ్చకెక్కుతుంది వ్యవహారం. దానివల్ల మళ్ళీ నష్టపోయింది వాళ్ళిద్దరే. అయితే ఆ అమ్మాయి బహుశా ప్రేమగానే ఉండి ఉంటుంది, తర్వాత బలహీనతకు లోబడి ఇతరులతోటి కూడా సంబంధాలు పెట్టుకున్నదని అంటున్నారు.
అంటే కేవలం raj tarun ఒక భర్త భార్యకు ఇవ్వాల్సిన కేటాయించాల్సిన సమయం కేటాయించకపోవడం కూడా ఒక భార్య పక్కదారి పట్టడం, పక్క చూపు చూడడానికి ఒక ఒక అంశమని కొంతమంది అంటారు.
వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రపంచంలో అత్యంత ఉత్తమమైన స్నేహితులు ఎవరంటే భార్యాభర్తలే. కానీ ఆ ఉత్తమ స్నేహితులుగా ఒక్క భార్యాభర్తల జంట కూడా ప్రవర్తించదు ఎక్కడ కూడా. ఇది సత్యం.
స్నేహాన్ని, బంధాన్ని ఒక చోట చేరిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరిచ్చే సలహాలే ఉంటాయి. <laughs>
నిజంగా కూడా భార్యాభర్తలు అంటే వాళ్ళ మధ్యలో ఎటువంటి అరమరికలు లేకుండా ఒకరికొకరు జీవితకాలం మరణించేంత వరకు కూడా అంత పటిష్టమైన స్నేహబంధం వాళ్ళిద్దరు. కాకపోతే ఏంటంటే ఎవరి అవసరాలు వాళ్ళు, నేను మొగుడిని అని చెప్పి భర్త చేయడము, వీడు నన్ను పట్టించుకోవట్లేడు కాబట్టి నా ఇష్ట ప్రకారం ఉంటా అంటే భార్య చేయడం అయితే కుటుంబాలన్నీ కూడా కూలిపోతాయి. ఇంకా వాళ్ళకి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. పిల్లలు ఉండుంటే ఇంకా ఘోరంగా ఉండేది పరిస్థితి. ఇప్పుడు ఆమె కూడా మొదట raj tarun నన్ను అన్యాయం చేసిండు, నన్ను ఇట్లా బలహీనపరిచిండు, నన్ను కాదని వేరే వాళ్ళతోటి తిరుగుతున్నాడు అని చెప్పి పెట్టింది. మళ్ళీ తర్వాత కొంతకాలానికి ఇంకొక మస్తాను సాయి ఎవరి పేర్లో చెప్తున్నా. అంటే ఆ అమ్మాయి మొదట తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు వెనక్కి తిరిగి పశ్చాత్తాపం చెందినా బాగుండేది, చెందకుండా మీడియాకి ఎక్కడం వల్ల ఏమైందంటే ఆమె యొక్క ప్రవర్తన అనేది ప్రపంచానికి తెలిసిపోయింది. అంటే ఆడపిల్లలు ఎట్లా మారుతున్నారంటే ఈ రోజులలో, ఒకప్పుడు భర్త విడాకులు ఇస్తా అంటే కాళ్ళ వేళ్ళ పడి నేను ఒక మూలకు పడి ఉంటా అనే ఒక ఆడవాళ్ళు అట్లా ఉండేవాళ్ళు. అంటే అది కరెక్ట్ అని నేను చెప్పను, కానీ ఆర్థిక స్వాతంత్రం ఎప్పుడైతే స్త్రీలకు పెరిగిందో, సొంతంగా సంపాదించుకుంటున్నాం, సొంతంగా జీవించగలుగుతున్న నమ్మకం పెరిగిందో, స్త్రీల ప్రవర్తనలో విపరీత ప్రవర్తనలు వచ్చినాయి. లావణ్య విషయంలో కూడా అదే జరిగింది. ఆమె కూడా ఒక మోడల్గా,
లావణ్య మళ్ళా ఈ మధ్య నేను విన్నాను, తను మళ్ళీ మీడియా ముందుకొచ్చి తను ఒక్కసారి అవకాశం ఇస్తే రాజ్ తరుణ్‌కి సారీ చెప్పుకోవాలని చెప్పి, వాళ్ళ తల్లిదండ్రులకు సారీ చెప్పుకోవాలని చెప్పి ఒక ఏడుస్తూ ఒక ఏదో సమ్ వీడియో పెట్టింది. అది కూడా ఆమోదించవలసిన అవసరం ఉందా?
అంటే మొదట వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, సంపూర్ణ ప్రేమతోటే పెళ్లి చేసుకున్నారు. తర్వాత పక్కదారులు దొక్కారు, మళ్ళీ రియలైజేషన్ వచ్చింది ఆమెకు కూడా, నేను ఇన్ని తప్పులు చేసినా, నేను ఈ భర్తతోటే ఉండి ఉంటే బాగుండేది, ఈ రోజున నా పరిస్థితి వేరే రకంగా ఉండేది అని చెప్పి ఏమన్నా పశ్చాత్తాపం చెంది అట్లా చెప్తుందో ఏమో. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక హృదయం ఉంటుంది, ఏ మనిషి అయినా ఒక్కరికంటే ఎక్కువనైతే ప్రేమించలేరు.
కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకోవడము.
అదే అయింది ఇప్పుడు ఆమె విషయంలో కూడా. అన్నీ జరిగిపోయినాయి, ఆమె చేయి దాటిపోయినాయి, అన్ని విషయాలు దాటిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఎంత పశ్చాత్తాపడ్డా మనము పగిలిపోయిన దాన్ని అయితే అతుకు పెడితే అతుకైతే కనిపిస్తుంది.
కానీ ఈ విషయంలో వీరి జీవితంలో జరిగిన ఈ సంఘటనలు ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలకు మనం ఏ విధంగా పాఠం చెప్పాల్సిన అవసరం ఉంది? ఏ విధంగా ఒక సందేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది?
పిల్లలు ఏమనుకుంటున్నారంటే నాకు నచ్చినట్లు జీవిస్తా అనేది ఒకప్పుడు తల్లి ఏది చెప్తే అది తల్లి చాటు బిడ్డల్లాగా ఉండేవాళ్ళు ఆడపిల్లలు. తండ్రి మాటను గౌరవించేవాళ్ళు. అన్నదమ్ములతో పాటు బజారుకి వెళ్ళాలన్నా, సినిమాకి వెళ్ళాలన్నా, ఇంకేదైనా ఊరికి వెళ్ళాలన్నా తండ్రో, అన్నో, తమ్ముడో ఎవరో ఒకరు పక్కన తోడుండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మేము సొంతంగా చేసుకోగలుగుతున్నాం అంటున్నారు. అది చాలా సంతోషించదగ్గ విషయం. కాకపోతే ఏంటంటే ఇతర పురుషులతోటి ఉండేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు మన మీద ఎటువంటి అభిప్రాయం ఉందో తెలియదు. ఇప్పుడు మనం ఒక పురుషుణ్ణి అన్నగా భావించి, స్నేహితునిగా భావించి స్నేహం చేస్తాం. వాడి మనసులో మన పట్ల ఏముందో తెలియదు, వాడు మన గురించి ఏం ప్రచారం చేస్తుండో కూడా తెలియదు. అట్లాంటివి కూడా జరిగే అవకాశాలు ఆడపిల్లలకు నష్టాలు కలిగిస్తాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం అవసరం. అనవసరంగా అవసరం ఉంటేనే అబ్బాయిలతోటి మాట్లాడాలి, లేకపోతే ఏం అవసరం అట్లా అనుకోవాలి. రెండోది డ్రెస్ సెన్స్ అనేసరికల్లా ఆడపిల్లలకు చాలామంది కోపం వస్తుంది. వాస్తవంగా పురుషుడి యొక్క బుద్ధి ఎంతమంది స్త్రీలను అనుభవిస్తే అంత గొప్ప అనుకునేది పురుషుల నేచర్ ఉంటుంది. అది ప్రకృతి వాళ్ళకి ఇచ్చినటువంటి. పురుషులందరూ చెడ్డవాళ్ళని నేను అనను, కానీ పురుషుల్లో ఎక్కువ మందికి అటువంటి లక్షణం అది ప్రకృతి ఇచ్చింది వాళ్ళకి. అయితే మరి స్త్రీల విషయంలో ఏంది, శీలమే గొప్ప వరంగా, స్త్రీ ఎంత శీలవతి అయితే అంత మంచి పేరు అనేది ఒకటి ఉంటుంది. అట్లాంటప్పుడు జాగ్రత్తలు, నాకు ఇష్టం ఉన్న డ్రెస్ అంటే నువ్వు నీకు నచ్చిన డ్రెస్సే వేసుకుంటావు. కానీ మరి అవతలోడు మామూలుగా స్త్రీలను చూస్తేనే ఇది అయ్యేటోడు ఉంటాడు.
ఒక సినిమాలో చూపిస్తారు, మన్మధుడి సినిమా అనుకుంటా. బిల్లు సరే, బట్ట ఎక్కడా అని అడుగుతారు. అంటే ఇంత బట్ట ఉంటుంది, అది కనిపించదు, రెండు ముక్కలు అనమాట.
రెండు ముక్కలు.
బిల్లు మాత్రం పెద్దది కనిపిస్తుంది.
వాళ్ళ పురుషులకు ఇతర స్త్రీలను ఆకర్షించడమే ప్రకృతి వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఇచ్చింది.
అంటే హార్మోన్స్ కూడా అలాగే.
స్త్రీ హార్మోన్స్ అట్లా ఉన్నాయి. స్త్రీలకు అన్నీ కూడా కోరికలన్నీ కూడా అప్రెస్డ్ స్టేట్లో, అణచబడిన స్థితిలో ఉంటాయి. అటువంటప్పుడు నాకు నచ్చిన బట్ట కట్టుకుంటాను, నువ్వు కట్టుకుంటావు, మంచిదే, సంతోషం. కానీ ఒట్టిగా అయితేనే మామూలుగా పసిపిల్లల్నే కామాంధులు రేపు చేసే రోజులల్లో నువ్వు ఇటువంటి వస్త్రధారణ చేస్తే మరి నీకే నష్టం కదా. ఒక పాయింట్,
మరి ఇందులో ఇంకొక వాదన కూడా ఉంది. మరి ఏ బట్టలు కట్టుకున్నారనేసి ముదుసలి వయసు అవ్వని కానీ, 60 ఏళ్ళు అవ్వని కానీ, లేకపోతే 6 నెలల పసిబిడ్డను కానీ కామాంధులు కాటేస్తున్నారు.
అది చాలా తక్కువ శాతం, చాలా తక్కువ శాతం మీరు చెప్పింది. పసిపిల్లల్ని రేపు చేసడం అనేది వాళ్ళు ఇక ఒక క్రూరుడు, దుర్మార్గుడు, కామ మృగం ఉన్నటువంటి పురుషులు తాగిన మైకంలో విపరీతంగా తాగి చదువు సంధ్య, సమాజం పట్ల విజ్ఞానం లేని వాళ్ళు కొంతమంది అట్లాంటి పనులు చేస్తున్నారు తప్పితే, సహజంగా పురుషులు వాళ్ళకి ఎట్లా ఉన్నా కూడా నిండుగా చీర కట్టుకొని చక్కగా ఉన్న వాళ్ళని గౌరవిస్తారు కొంతవరకు.
ఒక డ్రెస్ సెన్స్ పాటిస్తే సరిపోతుందంటారా?
అంటే తల్లిదండ్రులు కూడా ఇంట్లో నేర్పించుకోవాలి పిల్లలకి, అబ్బాయిలకి చెప్పాలి, అరే నీ చెల్లెలు లాంటి వాళ్ళే బయట ఉంటారు, నువ్వు వేరే స్త్రీని ఎట్లనైతే కామ వికారంతో చూస్తావో నీ అక్కను, నీ చెల్లెని, నీ తల్లిని కూడా చూస్తారు కాబట్టి నువ్వు పద్ధతిగా ఉండురా నాయన అని చెప్పాలి. చెప్పాలంటే ముందు ఆ తల్లికి కూడా సంస్కారం ఉండాలి కదా. ఇప్పుడు ఒక్కటేనండి, ఎటు నుంచి ఎటు వచ్చినా కూడా నష్టం స్త్రీకి జరుగుతుంది కాబట్టి వాళ్ళనందరినీ సమాజంలో ఉన్న వాళ్ళందరినీ మార్చే పరిస్థితి లేదు కాబట్టి నువ్వే జాగ్రత్తగా ఉంటే అయిపోతుంది కదా. ఇంకొకటి, పురుషులు ఎంతమంది స్త్రీలతో అక్రమ సంబంధాలు కానీ వ్యభిచారం కానీ చేస్తే అంత గొప్పగా భావించుకుంటారు వాళ్ళు వాళ్ళు. కానీ స్త్రీ ఏంది, ఎవరితోటి అన్న చర్చబడ్డా అక్రమ సంబంధం ఉందని ఒక చెడ్డ పేరు వచ్చినా కూడా మానసికంగా కుంగిపోతుంది అది లేనప్పుడు. మరి అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది స్త్రీయే కదా. ఇంకొకటి, నాకు పేరు గుర్తుకు రావట్లేదు కానీ ఒక జస్టిస్ గారు ఎవరైనా స్త్రీని రేపు చేసినప్పుడు ఆ స్త్రీ ఆనందాన్ని పొందాలి ఆ సమయాన్ని అని చెప్పి చెప్పారు.
అంటే రేప్ అన్అవాయిడబుల్, ఇంకా తప్పించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు రేపుని ఎంజాయ్ చేయమని చెప్పి చెప్పారు.
ఆయన మగాయన కాబట్టి అట్లా చెప్పాడు. ఇష్టం లేని పురుషునితోటి ఏ స్త్రీ అయినా ఎంజాయ్ చేయగలుగుతుందా? బాధ కలుగుతుంది స్త్రీకి, మనోవేదన కలుగుతుంది. కాకపోతే ఏంటంటే స్త్రీ ఏం చేయాలంటే, ఎన్నో దెబ్బలు తగిలినాయి, ఏదో యాక్సిడెంట్ అయింది నా జీవితంలో, ఏదో యాక్సిడెంట్ అనుకొని దాని నుంచి బయటపడాలి, మళ్ళీ చక్కగా జీవించాలి.
శారీరక వేదన.
ఇప్పుడు కావాల్సుకొని చేసింది కాదు కదా, ఎవడో దుర్మార్గుడు అత్యాచారం చేశాడు, లేకపోతే ఏదో బంధించి అత్యాచారం చేశాడు. అట్లాంటప్పుడు ఏంటంటే నా జీవితంలో ఇదొక చెడు జరిగింది, దీన్ని నేను మర్చిపోయి సన్మార్గాన జీవిస్తా, ఆ దుర్మార్గుడు వాని పాపను ఆ ప్రకృతికే వదిలేయాలి, ప్రకృతే శిక్ష విధిస్తుంది అని అనుకోని చెప్పి మళ్ళీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు స్త్రీ పురుషులు ఎప్పుడు సమానం అవుతారంటే ఎప్పుడైతే స్త్రీ ఈ లైంగిక సంబంధ విషయాల్లో కూడా పురుషునితో సమానంగా భావించుకుంటుందో అప్పుడు మాత్రమే స్త్రీ పురుషులు సమానత్వం పాటిస్తారు సమాజంలో. అప్పటిదాకా స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇతరులను మనం ఎంతో మందికి విజ్ఞానాన్ని కలిగించలేం కాబట్టి మన స్థాయిలో మనం జాగ్రత్తలు పాటించుకుంటుంటే స్త్రీలం రక్షణ వలయంలో మనం ఉండిపోతాం. అంతవరకు అయితే చెప్పగలం.
సో raj tarun లావణ్యల నేపథ్యంలో స్త్రీలకు మీరిచ్చే సలహా, ఎవరికి వారు తగు జాగ్రత్తలు ఆడపిల్లలు తీసుకుంటే, ఆడపిల్లల ఫ్యామిలీస్ తీసుకుంటే కొంతవరకు ఫలితాన్ని రాబట్టవచ్చు.